ఒక 4-5 దశాబ్దాల ముందు వరకు ఒక కుటుంబంలో ఒక నలుగురు మగపిల్లలు, నలుగురు ఆడపిల్లలు వెరసి అష్టదిగ్గజాలో, దశావతారాలో, ద్వాదశాదిత్యులో సంతానం ఉండేది, ఆడామొగ కలుపుకొని. వాళ్ళ పేరు వీర వెంకటతో ప్రారంభమై ఒక కందపద్యమో ఒక ఆట వెలది అంత ఉన్నా వాళ్ళ వాళ్ళ స్థానాన్ని బట్టి పెద్దోడా, బుజ్జోడా, చిన్నోడా, చంటోడా అని సాధారణంగా పిలిచేవాళ్ళు. కొంచెం పెరిగాక వాళ్ళ వాళ్ళ గుణాలను బట్టి ఒరే సొమేరి అనో నాలిముచ్చు అనో పిలిచేవాళ్ళు. అలా పెద్దవాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు పిలిచినా వీళ్ళంతా నవ్వుతూ వెళ్ళిపోయేవాళ్ళు. పైగా అలా పిలవకుండా మామూలుగా పేరు పెట్టి పిలిస్తే ఒరే రమణ అంటే ఎందుకమ్మా, ఏం చేశాను, కోపం వచ్చిందా అని అడిగేవాళ్లే తప్ప వాళ్ళకి ప్రిస్టేజ్ ఇష్యూస్ అనేవి ఉండేవి కావు. అలాగే మన పురాణాలలో కూడా వాళ్ళ వాళ్ళ పనులను బట్టి పేర్లు వచ్చాయి. అలాంటి పేరే మన కథానాయకుడు చిరకారి గారిది. చిరకారి అహల్య గౌతమ మహర్షుల మూడవ పుత్రుడు. మొదటి పుత్రుడు శతానందుడు, జనక మహారాజుల కుల గురువు. ఈ పేరు మన అందరికీ బాగా తెలిసినదే. రామాయణం బాలకాండలో విశ్వామిత్రులు రామలక్ష్మణులను తీసుకుని మిథిలా నగరం జనక మహారాజు దగ్గరికి వెళ్తారు. అక్కడ శతానందులు విశ్వామిత్రులను చూడగానే నమస్కరించి, యశస్విని అయిన మా తల్లి రాముల వారిని చూశారా, సేవించారా, మా నాన్నగారితో కలిసి అతిథి సత్కారం చేశారా, కర్మయోగం వల్ల తప్పు చేసిన మా అమ్మ విషయం రాముల వారికి అంతా చెప్పారా అని ఎంతో ఆదుర్దాతో, మా అమ్మ శాప విముక్తురాలు అయ్యిందా, మా అమ్మ నాన్నగారులు ఇద్దరు కలిసిపోయారా అని అడగకుండానే తల్లి మీద ఎంత ప్రేమతో ఎంత బాగా అడిగారో. ఇక వారిద్దరి రెండవ సంతానం శరద్వాన్. ఈయన్ని ఎక్కువగా గౌతమ అనే సంబోధించటంతో మనలాంటి వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్. ఇతను చేతుల్లో బాణాలతో పుట్టారట, అందువల్ల శరద్వాన్ అయ్యారు. సాధారణంగా బ్రాహ్మణులందరికీ వేదాధ్యయనంపై ఎంత ఆసక్తి ఉంటుందో ఈయనకి ధనుర్విద్యపై అంతకంటే ఎక్కువ మక్కువ అట. తపస్సు ద్వారా అన్నీ సాధిస్తారు. వీరి సంతానమే కృపాచార్యులు, కృపి, ద్రోణాచార్యుల భార్య. తండ్రి వదిలి వెళ్ళిపోతే వీరిద్దరిని శంతను మహారాజు పెంచుతారు. ఆయన కృప దయతో పెంచారు కాబట్టి వాళ్ళు కృప, కృపి అయ్యారు. ఇక మూడవ వాడే మన కథానాయకుడు. అసలు పేరు తెలియదు, కానీ ఏ పని చెప్పినా తీవ్రంగా ప్రోసు కాన్సు ఆలోచించి కొంచెం ఆలస్యంగా చేయటం వల్ల ఈయనకు చిరకారి అని పేరు వచ్చింది. మనకు అహల్యా గౌతముల కథ తెలుసు. అబ్బో, బోలెడు సినిమాలలో, టీవీ సీరియల్స్లలో చూసాం, రామాయణంలో విన్నాం. అంతగా మనకు తెలియనిది చిరకారి అహల్యా గౌతములకు సంబంధించిన ఈ కథ ఏమో అని నా ఊహ. ఈ కథ మహాభారతం శాంతి పర్వంలోనూ అలాగే స్కంద పురాణంలోనూ ఉంది. ముందు వెనక పరిణామాలు ఆలోచించకుండా చర్యలు తీసుకుంటున్నప్పుడు ఎటువంటి తప్పులు అయినా జరగడానికి ఆస్కారం ఉంది. అలా పనిచేసే వారి వల్ల అందరికీ నష్టం కలుగుతుంది. ఆ వ్యక్తిని అందరూ నిరసిస్తారు. క్షణికావేశంలో ఉద్వేగపూరితమైన నిర్ణయాలు తీసుకుని వాటిని అమలులో పెడితే అంతా నష్టమే జరుగుతుంది. ముందు వెనక బాగా ఆలోచించి పనులు చేసే వాళ్ళని ఎక్కడికి వెళ్ళినా విజయలక్ష్మి వరిస్తుంది అంటూ ప్రారంభమవుతుంది ఈ కథ. కౌశికీ నదికి నీరు తీసుకురావడానికి వెళ్ళిన అహల్య అక్కడ తన పత్నులతో జలక్రీడలు ఆడుతున్న బలిచక్రవర్తిని, ఆ స్త్రీలను చూస్తూ ఉండిపోవటం వల్ల ఆశ్రమానికి తిరిగి రావడానికి చాలా సమయం పట్టింది. దీనితో విషయం గ్రహించిన గౌతములు ఆ తల్లిని చంపమని చిరకారిని ఆదేశించారు. అన్ని కార్యకలాపాలను విమర్శించి విశ్లేషించి చేసే స్వభావం కలవాడు కాబట్టి మెల్లగా అలాగే మీ ఆజ్ఞ పాటిస్తాను అని చెప్పగానే తండ్రి పుత్రునిపై నమ్మకంతో వెళ్ళిపోతారు. తన అలవాటు ప్రకారం చిరకారి దీని గురించి చాలాసేపు ఆలోచిస్తారు. నా తండ్రి ఆజ్ఞను నేను ఎలా నెరవేర్చగలను? తండ్రి మాట ఆచరిస్తున్నాను, నా ధర్మం చేస్తున్నాను అనే నెపంతో నేను ఈ పాపం చెయ్యటమా? తండ్రి ఆజ్ఞ పాలించటం ధర్మం అయితే తల్లిని చంపటం ధర్మమా? ఒక స్త్రీని, అందున తల్లిని చంపి ఎవరైనా సంతోషంగా ఉండగలరా? నాకు ఎంతో బాధను వ్యధను కలిగించదా? అలా అని తండ్రిని అగౌరవపరిచినట్లయితే అపకీర్తి కదా. తండ్రిని గౌరవించటం ఎంత సముచితమో తల్లిని రక్షించటం కూడా అంతే సముచితం కదా. కుటుంబ వృద్ధి కోసం భర్త తన భార్యలో తనను తాను పుత్రుడి రూపంలో సృష్టించుకొని పునర్జన్మ పొందుతాడు. నా తండ్రి వల్ల నాకు ఈ శరీరం, నా తల్లి వల్ల ఈ జన్మ, కొడుకు అనే ఒక హోదా వచ్చాయి. తండ్రి పుత్రునికి విద్యను, తద్వారా జీవనోపాధిని ఇస్తారు. తండ్రి ఏది చెప్పినా దానిని ధర్మంగానే అంగీకరించాలి. వేదాలు కూడా ఇదే బోధిస్తున్నాయి. కాబట్టి తండ్రి ఆదేశాన్ని అమలు చేయాల్సిందే. పితా స్వర్గః పితా ధర్మః పితా పరమకం తపః పితరి ప్రీతిం ఆపన్నే సర్వాః ప్రీణంతి దేవతాః. తండ్రి స్వర్గం, తండ్రి ధర్మం, తండ్రి మహాతపస్సు. తండ్రి ఆజ్ఞలను పాటించేవాడి పాపాలన్నీ నశించిపోతాయి. తండ్రి సంతోషిస్తే దేవతలందరూ సంతోషిస్తారు. తండ్రి దీవిస్తే అది ఫలించడానికి దేవతలు తోడ్పడతారు. పుత్రుడు చేసిన పనికి ఉప్పొంగిపోయిన తండ్రి సంతోషంతో మాట్లాడే నాలుగు మాటలు అంతవరకు ఆ కొడుకు చేసిన పాపాలను నాశనం చేస్తాయి. అది కదా తండ్రి ఘనత అంటూ అంతవరకు తండ్రి మాటలు ఎందుకు వినాలి, వింటే కలిగే ప్రయోజనాలు ఏమిటి అని తర్కించిన చిరకారి ఇప్పుడు తల్లి గురించి ఇలా అనుకుంటున్నారు. నా తల్లి స్థానం తండ్రి స్థానం కంటే ఏమీ తక్కువైంది కాదు. నా ఈ మానవ శరీరానికి నా తల్లి కదా కారణం. మాతృగర్భం మానవునికి మూలం. అమ్మ వల్ల జీవితంలోని అన్ని లక్ష్యాలను సాధించగలుగుతాడు. తల్లి ఆశీర్వాదం పుత్రుడికి రక్షా కవచం. తల్లి లేకపోతే అనాథ, నిస్సహాయంగా దిక్కుతోచకుండా ఉంటాడు. తల్లి ఉంటే సనాథ. తల్లి మార్గదర్శి. తల్లితో ఉన్న వ్యక్తి ఎటువంటి భారాన్నైనా ఎదుర్కోవడానికి భయపడడు, ఎక్కడా దుఃఖించడు. వృద్ధాప్యం కూడా అతన్ని ఏమీ బాధించదు. కొడుకులు మనవళ్ళు చుట్టూ ఉన్నా ఒక 100 సంవత్సరాల కొడుకు కూడా వాళ్ళమ్మ దగ్గర ఇంకా 2 ఏళ్ల శిశువులాగా ప్రవర్తిస్తాడు. కొడుకు సమర్థుడైనా కాకపోయినా, అతడు సన్నగా ఉన్నా లావుగా ఉన్నా చాలా ఇష్టంతో కొడుకును పెంచేది తల్లి. మరెవరూ ఇలా చేయరు. తల్లి లేనివాడు త్వరగా వృద్ధునిలా అసహాయునిలా అవుతాడు. అమ్మా అని ప్రేమతో పిలుస్తూ ఇంట్లోకి వచ్చేవాడికి, నిజంగా ఆ తల్లిని ప్రేమించేవాడికి జీవితంలో అన్నీ సమకూరుతాయి. పైసా లేని బీదవాడే అయినా సాక్షాత్ అన్నపూర్ణాదేవి ఇంట్లో ఉన్నవాడి కిందే లెక్క. తల్లి లేనివాడు, తల్లి లేనినాడు అతనికి జగత్తు అంతా శూన్యంగా కనిపిస్తుంది. మండుతున్న సూర్యుడి నుండి రక్షించే నీడ లాంటిది తల్లి. తల్లిని మించిన ఆధ్యాత్మిక సాధన ఇంకొకటి లేదు. తన గర్భంలో దాచుకొని సమయం వచ్చేంత వరకు జాగ్రత్తగా చూసుకుంటూ వాడికి ప్రాణం పోస్తూ ఉంటుంది. తల్లిని మించిన జీవనం మరొకటి లేదు. తల్లే కదా స్తన్యం ఇచ్చి పోషించేది. తల్లి మనల్ని తన కడుపులో ఉంచుకుంటుంది కాబట్టి ఆమెను ధాత్రి అని, మనకు జన్మనిస్తుంది కాబట్టి జనని అని, మన అవయవాల పెరుగుదలకు అభివృద్ధికి కారణమవుతుంది కాబట్టి అంబా అని, వీరకుమారులకు జన్మని ఇస్తుంది కాబట్టి వీరసు అని, శిశువులకు సేవ చేస్తుంది కాబట్టి ఆమెను స్వశ్రు అని, మాన్యురాలు పూజ్యురాలు కాబట్టి మాత అని పిలుస్తారు. వేదాలు తండ్రిని దైవంగా అభివర్ణిస్తాయి. కానీ అటు దేవతలలో కానీ ఇటు మానవులలో కానీ తల్లిని మించిన వారు ఎవ్వరూ లేరు. నీళ్లు తీసుకురావడానికి వెళ్ళిన తల్లి బలిచక్రవర్తి ఆ అంతఃపుర స్త్రీల వైభవం చూస్తూ ఆలస్యం చేసింది. కాబట్టి తండ్రి తన తల్లిని చంపమని ఆదేశించారు. ఇప్పుడు నేను ఏం చెయ్యను అంటూ చాలాసేపే ఆలోచించినా చిరకారి ఒక నిర్ణయం తీసుకోలేకపోయారు. ఇక్కడ ఆశ్రమంలో గౌతములు ఈ విషయం గురించే ఆలోచిస్తుంటే ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వారి ఆశ్రమం దగ్గర అందరి స్త్రీలలో ఏవో దోషాలు ఉంటాయి, కానీ బుద్ధిశాలి వాళ్ళ లోపాలపై దృష్టి పెట్టకూడదు అంటూ పాడుతూ ఉంటే మేధాతిథి అంటే మన గౌతములే ఆయనను సత్కరించి పంపారు. అయ్యో, నేను ఎంత పొరపాటు చేశాను, చిరకారిని నేను తొందరపడి ఆదేశించాను, కానీ చిరకారి కాబట్టి నన్ను ఈ పాపం నుండి రక్షించవచ్చు అనుకుంటూ గౌతములు త్వర త్వరగా ఆ ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ తన తల్లి పక్కనే కూర్చొని ఉన్న తన కుమారుడు చిరకారిని చూశారు. తండ్రిని చూడగానే అతను తండ్రి కాళ్లపై సాష్టాంగపడి తనను క్షమించమని ప్రాధేయపడ్డాడు. ఆ కొడుకుని, బ్రతికే ఉన్న భార్యని చూసి ఆయన చాలా ఆనందపడ్డారు. కానీ ఇదంతా అహల్యకు ఏమీ తెలియదు. చేతిలో ఆయుధంతో కొడుకు ఆమె దగ్గర నిలబడి ఉన్నప్పుడు అతను ఆమెను చంపబోతున్నాడని కూడా ఆమెకు అర్థం కాలేదు. కొడుకు తన తండ్రి పాదాలపై పడగానే చేతిలో ఆయుధం పట్టుకున్నందుకు క్షమార్పణ వేడుకుంటున్నాడని ఆమె అనుకున్నది. తండ్రి మాత్రం చాలాసేపు సంతోషంతో నవ్వుతూ అతన్ని ఆలింగనం చేసుకుని చిరంజీవ చిరంజీవ అంటూ ఆశీర్వదించారు. కుమారా, ఈ పని చేయటంలో నీవు చేసిన ఆలస్యం నన్ను ఏమీ బాధించలేదు అంటూ ఏమి ఆలస్యం చేయాలో ఇలా చెప్పారు. ఎవరితోనైనా స్నేహం చేసే ముందు మంచి చెడు చాలాసేపు ఆలోచించిన తర్వాత స్నేహం చేయాలి. చేశాక అకస్మాత్తుగా ఆ స్నేహితుణ్ణి విడిచిపెట్టకూడదు. ఒకవేళ విడిచి వెళ్లాల్సిన అవసరం వస్తే దాని పరిణామాలను చాలాసేపు ఆలోచించి విశ్లేషించాలి. ఇలా ఏర్పడిన స్నేహమే చాలా కాలం నిలిచి ఉంటుంది. కామం, బాధ, గర్వం, ద్రోహం, పాపపు పనులు చేయడానికి ఆలోచించేవాడు, ఆలస్యం చేసేవాడు ప్రశంసించబడతాడు. బంధువుల, స్నేహితుల, సేవకుల, స్త్రీల నేరం స్పష్టంగా లేనప్పుడు చర్య తీసుకోవడానికి ఆలస్యం చేసేవాడు ప్రశంసించబడతాడు అంటూ ఏ ఏ పనులు తొందరపడి చేయకూడదో చెప్పాక ముగ్గురు సంతోషంగా వాళ్ళ ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోయారు. భారతంలో ఇది కొద్దిగా వ్యత్యాసంగా ఉంది. అందులో ఇంద్రుడు మారువేషం ఏంటి ఏమీ లేదు. గౌతములే ఆలోచించి బాధపడి త్వరగా వెళ్తారు.